రెండు వేల పద్దెనిమిది వస్తే మీకు అంటే దాదాపు ఒక పన్నెండు వేల చిల్లర ఓట్లతో మూడో స్థానంలో ఉన్నారు.
అవును,
తర్వాత ఇక్కడున్న ప్రజల స్థితిగతులను వాళ్ళని అంటే గాలికి వదిలేసి బయటికి పోయిందని మీ మీద ఒక ఆరోపణ. ఎందుకు పోవాల్సి వచ్చింది?
ఐదారు నెలల్లోనే నా నుంచి నా మనుషులను కూడా దూరం చేసే కార్యక్రమం చేశాను. నేనేం ప్రేమతోనే ఉన్నా, ఆయన ఏం భయంతోనే వాళ్ళందరినీ కంట్రోల్లో చేశాను.
చేతుల తుపాకులకు కూడా భయపడిన సురేందర్ రెడ్డి గారు ఒకానొక స్థాయిలో శ్రీనివాస్ గౌడ్ గారికి భయపడ్డారు.
క్లాక్ టవర్ నడిబొడ్డు ఆ రోజు కూడా చెప్పిన, భగవంతుడు నన్ను గెలిపిస్తే ఈ అరాచక శక్తులను మొత్తాన్ని తరిమి కొడత పాలమూరు నుంచి.
మహబూబ్ నగర్ ప్రజలు ఈసారి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డిని గెలిపించకపోతే నా జీవితంలో నేను మహబూబ్నగర్లో కాలు పెట్టనని చాలా ఎమోషనల్ గా మాట్లాడారు.
ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి విజయం లేకపోతే నా జీవిత కాలంలో పాలమూరులో అడుగు పెట్టాను ఈరోజు నేను శపథం చేస్తా ఉన్నాను. టేబుల్ మీద బండ పెట్టి ముందల వీడియో పెట్టి నా గురించి ఇట్లా మాట్లాడినావు, నాకు సపోర్ట్ చేయనని చెప్పినావంటని చెప్పి దెబ్బలు కొడుతుంటే ఆ బాధలు కూడా, ఆ దెబ్బలు కూడా ఇంతవరకు చూపించుకొని కూడా ఇబ్బంది పడేటోళ్ళు, నర నరాలు పీకుతున్నాయని చెప్పి చెప్పుకునేటోళ్ళు. ఇట్లా కుళ్ళు కుతంత్రాలు ఉన్న మనిషి కాదు. ఈ రాక్షసుని కొట్టాలంటే ఈ రాముడే కావాలని చెప్పి
ఇప్పుడు ప్రజల లోపల ఒక రకమైన ఒక ఆలోచన ఏమొస్తుందంటే, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు చూస్తే కొంచెం సాఫ్ట్ నేచర్ అయినా, కానీ మిగతా లీడర్లు ఎవరైతే ఉన్నారో బాధింపబడ్డ వాళ్ళు ప్రతీకార చర్యలకు పూనుకుంటారో ఏమో, మహబూబ్ నగర్లో మళ్ళా గొడవలు ఏమన్నా స్టార్ట్ అవుతాయా అన్నట్టు ఆలోచిస్తున్నారు.
వాళ్ళను మారమని నేను వేడుకుంటున్నా ఇప్పటికి కూడా. అక్కడ మీరు ఉంటే మాత్రం, ఆ గంజాయి తోటలో మీరు ఉంటే మాత్రం నాశనం అయిపోతారు.
మీరు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలని ఆ నామినేషన్ ర్యాలీలో మీరు మాట్లాడుతూ చాలా ఉద్వేగంగా బిడ్డా శ్రీనివాస్ గౌడ్ MSR వచ్చిండు, అప్పుడో లెక్క ఇప్పుడు లెక్క అని మాట్లాడారు. ఎందుకు అంత ఉద్వేగంగా మాట్లాడాల్సి వచ్చింది?
బిడ్డా శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ MSR వచ్చిండు, బిడ్డ హన్వాడ వచ్చిండు. ఇంతవరకు ఒక లెక్క, ఇప్పటి నుంచే ఇప్పటి నుంచే ఉంటది కదా. పది సంవత్సరాలు నాలో దాచుకున్న బాధ, కసి, మనోవేదన.